సంబంధించి మహేష్ నాకు ఫోన్ చేసిండు అన్నా ఎవరిని విలువాలి అని చెప్పాను అన్నాడు ఫస్ట్ పక్కకు పెట్టమని చెప్పినా తిరుకోళ్ళను రాణి గట్టే పరిస్థితిలో సగం చెప్పినా అంటే తిరుకోలు అంటే ఎవరన్నా అంటే అన్ని ఉన్నారు మీడియాలో ఉన్న తిరుకోలను కూడా రాణి దయచేసి అలా చెప్పకుండా చెప్పకని చెప్పినా ఇంకా ఎవరైనా పిరికోలు ఉంటే కూడా చివరి ఇదే లేచిపోవడానికి ఎవరు లేరని అనుకుంటున్నా దయచేసి మీడియా మిత్రులకు కూడా ఒక రిక్వెస్ట్ ధైర్యం ఉన్న మీడియాలోనే ఈ వార్త రావాలి తిరిగోలే దాంట్లో దయచేసి రావద్దని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఇక సోదరులారా ఈ కార్యక్రమం జరుగుతున్నటువంటి సందర్భంలో నాకు సోదరుడు చెప్పిండు ఏమని అనేకమైనటువంటి ఆటంకాలు సృష్టించాలని ఈ హాల్ని రెంట్కు తీసుకుంటే నేను దానికంటే రెండు రెట్లు రెంట్ ఎక్కువ ఇస్తా మీరు హాల్ తాళం వేసుకొని వెళ్ళిపోయి బీసీలకు ఈ హాల్ యొద్దని ఒక ఆయన ఫోన్ చేసిందట నువ్వు ఎంత మనిషి విడ పోయి గిత్తత మనిషి వీడా నేను మీ బాపుతో కొట్లాడి అని ఇక్కడికి నేను నువ్వు గిత్తత ఊర విసికటువంటి మనిషి ఈ మంచిర్యాలలో ఉన్నటువంటి మెజారిటీ ప్రజలైనటువంటి బీసీలకు నువ్వు మీటింగ్ పెట్టుకున్నావు తిట్ ఇది ఇవ్వద్దు అంటవా నీకు అంత అది కూడా ఎక్కువనే నేను చూస్తేనే పేషెంట్ చూసినట్టు అనిపిస్తుంది ఎట్లుండాలనాయా ప్రజల మనిషానికి ఇట్లా లేవ ముఖేష్ గారు లేవండి ఒకసారి ఈ ఎత్తు పొడుగు గిట్లు ఉండాలి కదనా ఎత్తు పొడుగు ఒక గిట్లుండాలి కూర్చో నీ దయచేసి నీతో పోల్చినది ఏమనుకోకు గటువంటి వాళ్ళు ఇవాళ బీసీల సభను మంచిర్యాలలో బీసీల సభను ఆపుతాం మంచిర్యాలలో బీసీల సభ లేకుండా చేస్తాం ఏందన్నా బాగైంది ఏంది ఆ లో మీడియా వాళ్ళు కదా వీడియో తీసుకుంటారు కూర్చో రైట్ రైట్ ఓ కంజయ్ ఆ లింక్ ఇచ్చే ఫ్రీగా వాళ్ళకి ఏ బాధ లేదు హెచ్డి క్వాలిటీలో లైవ్ ఇస్తాం తీసుకోండి అన్న రైట్ సోదరులారా ఈ మీటింగ్ జరగకూడదని ఈ మీటింగ్ను అడ్డుకోమని ఈ మీటింగ్ను ఎట్టి పరిస్థితిలో మంచిర్యాలలో తీసి వాదనే వినిపించకూడదని గింతగింతోడు గింతగింతోరు కూడా దీని మీద ప్రాయం కడతాడు మీరు రాసి పెట్టుకోరు ఈ మంచిర్యాల మంచిది కాబట్టే మీ రాల నడుస్తున్నాడా ఈ మంచిర్యాల మంచిది కాబట్టే నీ రాల నడుస్తుంది కొక్కిరాల పెట్టుకో ఈ బీసీల చెరువు ఎవరు వచ్చినా ఈ బీసీలను రాజకీయంగా ఆర్థికంగా ఏ రకంగానైనా అనుగ తొక్కాలని చూసినా ఉగ్ర నరసింహ అవతారం ఎత్తి నీవు ఎంత పడతాం గుర్తుపెట్టుకో మీటింగ్ నడిస్తే నీకు నిప్పు నొప్పైనాదా ఇది ఎట్లాగో నీకు లాస్ట్ ఎన్నికలు వచ్చేసారి నీకు ఓటు లేదు లేదు ఎన్ని నే కొని ఇక్కడ మాట్లాడుకుందాం ఎన్ని మీ ఓట్లు ఎన్నిడా ఇరవై కిలోల ఏట సరిపోతాయి వాళ్ళకి ఇరవై కిలోల ఏట అయితే మొత్తం పెట్టంగా మిగులుతుంది ఇంకా ఈ పిడిచేడు మంది లేని మీరు ఈ మంచిర్యాలను మెజార్టీ ప్రజలుగా ఉన్నటువంటి మా బీసీలను మీరు సభ పెట్టుకోవద్దంటరా వీళ్ళు మంచిర్యాలకు పట్టేదారులు అయినట్టుగా బుద్ధిదారులు అయినట్టుగా ఎవడో ఎందుకంటే ఎవడో వచ్చి రాసిచ్చిపోయినట్టుగా కాయిదా మీద మంచిర్యాల సింగిల్ వార్డు మెంబర్ కానియా ఇక్కడ గుర్తుపెట్టుకో వెలమోని రెడ్డోలో ఇక్కడ సింగిల్ వార్డు మెంబర్ కూడా కానీ ఈ మంచిర్యాల ఈ మంచిర్యాల బీసీలది ఇది బీసీల రక్తంతో ఏర్పడినటువంటి వాళ్ళ చెమటతో ఏర్పడినటువంటి మంచిర్ ఇది మీది కాదు మేము సభ పెట్టుకొని మా సభ సజావుగా జరిగితే మా సభను సజావుగా జరగాలని మీరు కోరుకుంటే మీ తెరువు మేము ఎందుకు పోదుమా నిన్ను పట్టించుకొని కూడా పట్టించుకోకపోదు నువ్వు ఈ సభను ఇబ్బంది పెడదామని చూస్తే నువ్వు ఈ రాష్ట్రంలో ఏమి అడుగు పెట్టలేవు గుర్తుపెట్టుకో ఏం అడుగు పెట్టలేవు ఈ రాష్ట్రంలో ఏమనుకుంటున్నావు బీసీలు అంటే మీ దగ్గర పనిచేసే డ్రైవర్లు అనుకుంటున్నావా బీసీలు అంటే ఏదో పొరపాటున మొన్న ఒక దుర్మార్గు రాజకీయంగా కథం చేయడానికి బీసీల మందరం ఓ నిర్ణయం తీసుకున్నాం తప్ప నువ్వు అందగా నిలిసి అందగానివన్నీ నీకేం ఓటేయలేడా అర్థమైందా ఇక ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పది ఉంటే అందులో ఐదు నియోజకవర్గాలు అన్ రిజర్వ్డ్ ఉన్నాయి జనరల్ స్థానంలో ఉన్నాయి చూసానా కరెక్ట్ ఐదు నియోజకవర్గాలు జనరల్ స్థానంలో ఉన్నాయి ఈ జనరల్లో ఉంటే ఇదే మంచిర్యాలలో బీసీ ఎమ్మెల్యే ఎప్పుడన్నా వచ్చినా ఎప్పుడన్నా లక్షది పేరు అది వేరే మంచిర్యాలలో ఇప్పటి వరకు బీసీ ఎమ్మెల్యే కాలే ఈ టికెట్లు కూడా ఈయన ఈ పాటలు ఉంటాడు వీళ్ళకైనా ఇళ్ళకు దొరతాడు ఒక ఆయన ఈ నిట్రాంగ ఒక ఆయన అటురుక్తా ఉంటాడు ఆయన అట్రాంగానే ఒక ఆయన ఇటు ఉరుక్కుతా ఉంటాడు ఇవే ఓ నాగుబాము ఈ పుట్టలకైనా పుట్టలకు పోతే ఇసం పోతా పోతుందా పోతా పెద్ద మనిషి నాగుంబాము ఈ పుట్టలకైనా ఆ పుట్టలకు మారితే ఇసం పోతుందా ఇసమే ఉంటది దానికి కాబట్టి వీళ్ళు ఏ పుట్టలు మారినా వీళ్ళు మనోలు కాదు ఏ పుట్టలు మారినా మనోళ్ళు కాదు కాబట్టి ప్రజలారా మనమంతా ఒక్కటి మన సాకలి మంగలి కుమ్మరి కమ్మరి నాయ బ్రాహ్మణ మన రజక బిడ్డలు మన యాదవులు మన పెద్దశాలీలు మన పెరికలు మన ముదిరాజులు మన మున్నూరు కాపులు మనమంతా ఒక్కటి ఒక్కసారి ఈ మంచిర్యాలలో ఉన్నటువంటి గ్రౌండ్ల మైదానంలో మీ విలవలు నా దిక్కు నిలబెట్టు మీ విలవలు నా దిక్కు నిలబెట్టు మీ రెండేళ్ళు నా దిక్కు నిలబెట్టాయా ఒకసారి చూపెట్టు నీ బలమేందో కాడ నీ బలమేందో చూపెట్టు ఉన్నారు ఆ పెద్ద చేపట్టేళ్తారే వాళ్ళు ఏ సభ నువ్వు వెరకే మొత్తం చల్లబడి వీళ్ళ నాలను ఒక దగ్గర వేస్తే కూడా పదివేల మంది లేదు పదివేల మంది లేరు పది వేల మంది లేనటువంటి వీళ్ళు పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి దీని గుడ్డకు బట్టి ఉంటే ఇక్కడ గుడ్లతో ఇది కూర్చోవడానికి బీసీల మేమో అమాయకుల మా ఇప్పుడు రెండు వేల ఇరవై ఎనిమిదిలో మంచిర్యాల గడ్డ మీద బీసీ జెండా ఎగుర్తుంది బీసీ ఎమ్మెల్యే అయ్యి తీర్చడు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా మరి మంచిర్యాల ఇచ్చా మిగతా నియోజకవర్గాల సంగతి ఏంటి మిగతా నియోజకవర్గాలు ఐదిటికి ఐదు ఐదిటికి ఐదు అవి బీసీల హండ్రెడ్ పర్సెంట్ భోగా వాళ్ళైపోగా మిగిలిన కూడా బీసీలు మొత్తం వంద శాతంగా ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నియోజకవర్గాలను గెలుచుకోబోతా ఉన్నారు ఇక్కడ ఈ మంచిర్యాలలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఓట్లు తరిగి మనం బీసీలంతా మన బీసీ బిడ్డకు ఓట్లు వేసుకొని రిజల్ట్ వచ్చిన్నాడు ఓట్ల పెట్టలు ఇప్పారు కదా పెట్టలిప్పిన్నాడు అని వెళ్ళి మన బీసీ ఎమ్మెల్యే బయటకు వచ్చి మంచిర్యాలలో తిరుగుతుంటే ఎట్లుండదన్నా మొత్తం తిరుగుతుంటే మంచిర్యాల కాడ దొరలు దొరల కాలం నుంచి విముక్తి ఉంటది భారతదేశంలోనే బీసీలకు పూర్తిగా స్వాతంత్రం రాలే తెలంగాణలో అయితే బీసీ ముఖ్యమంత్రి అవ్వడు మంచిర్యాలను మచ్చుకోలేదు ఇక సాంద్రాబాయ్ మీ ఏలుబడి సాలు మీరు ఏందో తెలుసు మీరు మీ తాను ఎన్ని కథలు ఉంటాయో తెలుసు మీరు ఎన్ని పడేవాయి పనులు చేస్తారో సాడతారో అన్ని తెలుసు ఇక చాలు మా బతుకు మేము బతుకుతాం మా బతుకు మేము బతుకుతాం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నేను ఈ మంచిర్యాల వేదిక నుంచి చెప్తా ఉన్నా తెలంగాణ రాష్ట్రంలో రెడ్లు వెలమలు పోయి ఢిల్లీల జంతర్ మంతర్ కాడ కూర్చున్నారు ఏమని బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని కూర్చున్నారు పులి ఏది జంతువులను వేటాడి తినే పులి కూర్చొని దీక్ష చేస్తుందట ఏమని నేను మాల వేసుకున్నా నేను మాంసం చేసినా అని పులి దీక్ష చేస్తా ఉందట నిజమే కావచ్చు అనుకోని కొంతమంది కొంతమంది పిడికేరు మన దాంట్లో ఉన్న బీసీలు పోయి ఆ తబలా ఇక తీసుకున్నప్పుడు భజన ఉండాలి కదా అని భజన కొట్టుకుంటా కానీ ఆ ఆ పులికి తెలుసు పులిని మంతర్ కాడ కూర్చోబెట్టి మొత్తం తెలంగాణ చరిత్రలోనే ఇప్పటి వరకు ఈ డెబ్బై ఐదేళ్ల ఎవరైతే మనకు రిజర్వేషన్ ఇయ్యని అడ్డుకున్నారో వాళ్ళ ముక్కు పట్టి కూర్చుండ పెట్టినారా ఢిల్లీ కాడ ఇది ఎవరో కాదు మన బీసీలు అందరం కలిసి టార్గెట్ చేస్తే పోయి కూతురు ఎందుకంటే ఓట్లు బీసీల దగ్గర ఉన్నాయి రేపు వాళ్ళ ఇంటికి పోతే ఆయన సొప్పు తీసుకొని రా వాళ్ళకి చెప్పిన పని చేయకపోతే అని చెప్పి పోయి కూర్చున్నారా మరి నిజంగా మరి నిజంగా వీళ్ళకి ఇలా కడుపులు ఉందా ఇయ్యాలని ఉందా ఉన్నాయే అన్నా వీళ్ళకి లేదు వీళ్ళు టెంట్ వేసిరు కదా ఢిల్లీలా టెంట్ వేసిన ఢిల్లీలా ఇక్కడ కూడా పోయిన అయితే టెంట్ వేసారు కదా నిజంగానే నరేంద్ర మోడీ గారు ఏమో ఇంతగానో నిల్లు పెడుతున్నారు ఇస్తరాదాయిగా నలభై రెండు శాతం ఇద్దాంతి అని అన్నాడు అనుకో ఈ టెంట్లో కూర్చున్నావు టెంట్ కట్టే లుడవికి నరేంద్ర మోడీని కొడతారు ఏమని మేమేదే యాక్టింగ్ కోసం పెట్టుకుంటే నువ్వు నిజంగా చేస్తావా ఇలా డ్రామా నిజంగా మీకు మా బీసీల మీద ప్రేమ ఉంటే నిజంగా టెంట్లో టెంట్ లో కూర్చున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి మా బీసీల మీద ప్రేమ ఉంటే పద్దెనిమిది మంత్రి పదవులలో తొమ్మిది మాకు ఇయన్నా వద్దా మరి మూడే ఇచ్చిన ఇంకా ఆరు ఈ ఆరు ఇయంగా ఎవరన్నా వద్దంటున్నా ఈ ఆరు కోసం పిల్లు పెట్టాల్సిన పరిస్థితి ఉందా గవర్నర్ నిలిచి ఒక ప్రమాణ స్వీకారం చేపి అంటే సరిపోయాను అవునా కాదా మనకి నీ చేతిలో ఉన్న భూమి ఇది ఇయ్య కార్పొరేషన్ పదవులు యాభై శాతం ఇయ్యవు ఇవి ఇయ్యట కానీ ఒంటె పదవులకు నక్కాస పడ్డట్టుగా మనకు ఆడ నలభై రెండు అని కట్టి ఇక చూడని మీకు నలభై రెండు తెస్తున్నా ఒంటే తలకా అన్నప్పుడు వస్తుంది అది అది అనేది లేదు మనకు అందేది లేదు అసెంబ్లీలో బిల్లు తీసుకొచ్చిన వీళ్ళంతా ఈ ముఠా అంతా కలిసి తీసుకొచ్చి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నామని చెప్పే ఆడ బిల్లు పాస్ అయింది నేను మాట్లాడిన గంటసేపు అలా అంతా ఇల్లే కూర్చున్నారు వేలమోహల్ రెడ్డి వాళ్ళు అంతా ఏ మీ గుండెనే చేసుకోని మీ విమానంగా చెప్పరువా దీంతో మాకు రిజర్వేషన్ వస్తా అదివా అన్న అందరునా మీరు రాదని వాళ్ళకు కూడా తెలిసి లేదు యాక్టింగ్ అని తెలుసు నాకు నిజంగా బిల్లుతోనే వచ్చేదండి మళ్ళీ ఆర్డినెన్స్ ఎందుకు తెచ్చినావు ఆయన ఆడినప్పుడల్లా పాల ప్యాకెట్ వేరు మీద పోయే ఇది వచ్చింది అని చెప్పుడు మనకు పాల ప్యాకెట్లతోనే దరిపోయింది రిజర్వేషన్ల బిల్లు ఆ కోటోల మీద పోయాల్సింది పాల ప్యాకెట్లు కాదు నాయన మీ ఇష్టం అది అవి నరూప రాక్షసుల బొమ్మలు అవి ఇంటికి కనుక ఒకటి కట్టుకోము అటువంటి బొమ్మలు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒకప్పుడు బీసీలు అంటే ఓ అటువో అటువవు ఇవాళ ఇంతమందిని మనము రక్త సంబంధి మనం ఒకటే కుటుంబం అని బీసీలమంటే వచ్చి కూర్చున్నామాయడా ఇగో ఇది పరిశాన్ వాళ్లకు ఇప్పుడు వాళ్ళకి ఇది పరిశాన్ వీళ్ళు విడిపోవాలి కానీ గిట్టేట కూర్చుంటారు వీళ్ళు గిట్టేట కూర్చుంటారు ఆ కులాలన్నీ ఎట్లా కలిస్తా మీరు కలవద్దు కదా మా కింద డ్రైవర్లుడో లేకపోతే మా ఇంటికి వాచ్మెన్లుడో పని చేయాలి కదా అని అనుకో అనుకుంటారు అన్నట్టు వాళ్ళు నేను చెప్తున్నాగా మిమ్మల్ని మా ఇళ్ళ వాచ్మెన్ల కూడా పెట్టుకోము రేపు పొద్దుగాల ఇవాళ సోదరులారా నలభై రెండు శాతం రిజర్వేషన్ పేరుతోటి డ్రామా సర్పంచ్ లో సర్పంచ్ ఎన్నికలలో ఇప్పటికి ఎన్నున్నాయమనే ఎంత శాతం వస్తున్నాం యాభై శాతం సర్పంచ్లు బీసీలే ఉన్నారు ఇప్పుడు యాభై ఒక శాతం ఎంపీడీసీలు యాభై ఒక శాతం సర్పంచ్లు బీసీలు యాభై శాతం ఎంపీడీసీలు బీసీలే ఉన్నారు ఈ యాభై కట్ చేసి దీన్ని నలభై రెండు చేసుకొస్తా అని పోయిండు ఆ మొనగాడు ఆల్రెడీ యాభై మనం ఊర్లో కొంట గత చైతన్యం వచ్చింది ఇక ఇప్పుడు అయితే యాభై డెబ్బై కూడా అవుతుంది ఎందుకంటే ఏ ఊర్లో చూసినా ఇప్పుడు విలవైన రిటైర్ నామినేషన్ అవుతామంటే భయపడుతుంది ఎందుకు ఈ బీసీలంతా ఒకటే ఆయన ఇదివర దాకా ఏడో కనీసం నమస్తే పండేలాంటి ఓడిపోతే ఆయనకి జరిగిపోతుంది దాంతో ఇప్పుడు నామినేషన్ వేయాలంటే కూడా భయపడుతున్నారు ఇప్పుడు ఎందుకు భయపడుతున్నారు ఈ పీసీ చేసి బరికిసి నిలబడ్డది కాబట్టి ఇలా ఊర్ల పంట భయపడతా ఉన్నారు పీసీలకు తల వంచి నమస్కారం చేస్తా ఉన్నారు సోదరులారా ఆల్రెడీ మనకు యాభై శాతం దాటి వస్తున్న కాడ ఇయ్యరట మరి అన్యాయం జరుగుతున్న ఉద్యోగాల కాడ అన్యాయం జరుగుతున్న విద్య కాడ మాత్రం ఇయ్యరట ఏమి డ్రామా ఇది అందుకే మీకు నలభై రెండు శాతం మీకు నలభై రెండు శాతం అని ఓరేరు చెప్తా ఉన్నారు ఎవరు ఇస్తారు మనకి నలభై రెండు ఈ పదిహేను శాతం వాళ్ళు ఇస్తారట మొన్న కులకరణను లెక్కలు చేసిండు ఎవరు రేవంత్ రెడ్డి గారు కులకరణని లెక్కలు చేసిండు లెక్కలు చేసి ఏమన్నాడు మేమంతా పెద్ద కుల అంతా కలిసి తెలంగాణ రాష్ట్రంలో పదిహేను శాతం ఉన్నామయ్యా అని చెప్పిండు ఇక మనది పక్కకు పెట్టరా మన లెక్కలు ఎట్లయినా దొంగ లెక్కలు చేసిండు మనది పక్కకు పెట్టరు ఆయనే చెప్పినగా పదిహేను శాతం ఉన్నాయని రేపు ఎంపీటీసీ జెడ్పీటీసీ సర్పంచ్లు నీ పదిహేను నువ్వు తీసుకొని పక్క జరుగు మిగతాది మాదే నీ పదిహేను నువ్వు తీసుకొని పక్క జరుగు మిగతాది మాదే నువ్వు మాకు మనసుందా నువ్వు మాకు మనసు మీరా బర్రెకు సున్నమే చావు కాదు వీళ్ళెప్పుడు మనోళ్ళు కాదు గుర్తుపెట్టుకోరు వీళ్ళెప్పుడు మనవులు కాదు భార్య చునమే తావైతుందా వీళ్ళు పెద కులపాలు మన వాళ్ళు కానే కాదు వాళ్ళు వాళ్ళ జీవితం అంతా దోపిడే వాళ్ళ జీవితం అంతా దోపిడే నిజంగా వీళ్ళు మన కోసం పనిచేసినట్టే మన ఆస్తి వర్గాలి కదా వాళ్ళ దగ్గర పెరుగుతుంది అందుకోసమే ఇక రెడ్డోలకు పార్టీ వెలువలకు పార్టీ బాబులకు పార్టీ నేను చెప్పిన అరే మేము పార్టీ పెడుతున్నాం రానంగానే కిన్ మీద హత్యాయత్నం చేసి వీళ్ళందరూ కలిసి కిన్ మార్మల్ చంపేస్తే కథం అయిపోతుందని మొన్న ముప్పై తొమ్మిది రోజులైంది నా మీద హత్యాయత్నం జరిగి ఇప్పటి వరకు పోలీసులు వాళ్ళు పోయింది లేదు పట్టుకున్నది లేదు మీరు రాసి పెట్టుకోండి మీరు స్ట్రెచ్చర్ మీద ఉన్నా మీరు రిటైర్ అయ్యి ఇంట్లో వండుకున్నా మీరు ఎక్కడ దాచుకున్నా రేపటి బీసీ ప్రభుత్వం మిమ్మల్ని గుడ్డలో తీసుకొచ్చి ప్రజా నిలబెడతా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఇదే మంచిర్యాలలో అక్రమ కేసులు బీసీ బిడ్డల మీద ఎవరెవరైతే పెడతా ఉన్నారో ఎవరెవరైతే అధికారులు బీసీలను ప్రదరిస్తా ఉన్నారో మీరు రాసి పెట్టుకోండి వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఒక్క బీసీ బిడ్డ మీద ఈగ వాలినా ఒక్క టీసీ బిడ్డను అక్రమంగా బంధించిన ఈ రాష్ట్రాన్ని కుండం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా మనం పార్టీ పెడతామంటే పార్టీ పెట్టొద్దా ఏం పెట్టాలి మీ కడీల దగ్గరకు వచ్చి మీ ఇళ్ళ దగ్గరకు వచ్చి అన్న ఒక టికెట్ ఇవ్వని అడుక్కోవాలి అడుక్కోవాలి మేము ఏ నీవు రాబాయి నువ్వు ఏ ఊరికే బిడ్డ మా బీసీల ఇళ్ల మా తెరికో ఇంటి ముంగట మా రజకుల ఇంటి ముంగట మా నాయి బ్రాహ్మణుల ఇంటి ముంగట మా యాదవుల ఇంటి ముంగట మా పద్మశాల ముదిరాజులు మున్నూరు కాపులు మా గౌట్స్ వాళ్ళ ఇండ్ల ముంగట బొచ్చలు పట్టుకొని కూర్చొని పెడితే మిమ్మల్ని పెట్టుకోరని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఆ రోజు తీసుకొస్తా బీసీలంటే అనగారిన వర్గాలు ఎవరు చెప్పింది బీసీలు అంటే బిగ్ క్లాస్ మేము మేము బిగ్ క్లాస్ అందుకోసమే సోలర్లారా వీళ్ళ చేతులున్న రిజర్వేషన్ ఇయరంట రాదాని కోసం రాత్రి మనం లడాయి చేద్దాం పారని చెప్తా ఉన్నారు వీళ్ళు నమ్ముదామా వీళ్ళని నమ్మే ప్రసక్తే లేదు ఇక మనకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వంటే ఊడేమో లెక్క పెట్టాలంటాడు ఊడేమో ఉన్నాయో చూడాలంటాడు ఊడేమో బొట్లైన ఉన్నాయో చూడాలంటాడు వీళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ దోసోళ్ళు ఎంత గోసోళ్ళెంత గొంగడోళ్ళు ఎంత లెక్క పెట్టాలన్న మనకి ఇయాలంటే మనకిచ్చకే ఇవన్నీ పెట్టాలట మొన్నేం చేసిన వీళ్ళంతా రెడ్లు వెలమలు కలిసి ఈడబ్ల్యూఎస్ అని దొంగ రిజర్వేషన్ పది శాతం తెచ్చుకోరు ఆల్రెడీ రాత్రికి రాత్రి తెచ్చుకోరు వీళ్ళు మనకిచ్చే లేదు మన బీసీ బిడ్డలు నూటికి తొంభై మార్కులు వచ్చినా మనకి ఉద్యోగం లేదు వాళ్ళ కాతం నూటికి యాభై మార్కులు వచ్చినా ఉద్యోగం వచ్చింది దొంగతనంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ద్వారా రేపటి బీసీ ప్రభుత్వం ఈ ఈడబ్ల్యూఎస్ ఖచ్చితంగా సవరిస్తుంది అక్ర మార్కులను ఖచ్చితంగా ఈడబ్ల్యూఎస్ కోటానికి నుంచి ఇక మహిళా రిజర్వేషన్లు మహిళా రిజర్వేషన్లు ఏంటి చట్టసభలలో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఉండాలనేది భారత పార్లమెంట్ తిరిగొలం సభల్లో చట్టసభల్లో మీరు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకుంటారు మన బీసీ ఆడబిడ్డలకు రిజర్వేషన్ ఇవ్వరు మన బీసీ బిడ్డలకు ఉద్యోగాలు ఇయరు ఇలా రేవంత్ రెడ్డి గారు ఒక నోటిఫికేషన్ ఇచ్చింది చూసిరా ఉద్యోగాంది కాదు వైన్స్లది వైన్స్లో వేసింది ఇలా వైన్స్ టెండర్ల నోటిఫికేషన్ వేసి దాన్ని నిమిషం కూడా తేడా రానియరా ఇక రేపు అయిపోతుంది అనగా ఇవాళ నోటిఫికేషన్ వేస్తారు మరి ఉద్యోగాలు కూడా గట్టే పడి తీయాలి కదా ఒకటి దిగిపోగా ఇంకో లెక్కయాలి లవద్దా ఆడలేదు ఇక ఆడలేదు ఇక బీసీ మంత్రులు బీసీ మంత్రులు ఉంటారు ఉత్సవ విగ్రహాల కంటే అన్యాయం ఏమైంద్ర ఆయన బీసీలకు లక్ష కోట్ల బడ్జెట్ పెడతాను తొమ్మిది వేల కోట్ల పెట్టిడు మాట్లాడమంటే ఆయన దిగి వెళ్ళిపోతుంటాడు ఈ కెన్ ఇట్లా అయ్యో అయ్యో సీఎం గారు ఏమనుకుంటాను ఒక ఆయన అయ్యో ఆయన గుండె కలుక్కమంటదేమో ఈయన మన గుండెలు కలుక్కమంటలేవా ఆయన మన గుండెలు కలుక్కుమంటలేవా ఇలా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక స్కీమ్ తీసుకొచ్చింది ఇటీవల కర్ణాటకలో కుక్కలకు చికెన్ బిర్యానీ ఊళ్ళో తిరిగే కుక్కలకు చికెన్ బిర్యానీ అనే స్కీమ్ తీసుకొచ్చి పెట్టిరాడా వాళ్ళు కుక్కలకు చికెన్ బిర్యానీ పెడతారట హాస్టల్లో చదువుకునే మన పోరాళ్ళకు పురుగులన్న పెడతారట వీళ్ళు వాళ్ళ నీతి వాళ్ళ జాతి చూడరు ఎట్లుందో అందుకోసమే మన బతుకులు మారాలంటే మన జీవితాలు మారాలంటే మన చలరాలు మారాలంటే మంచి పనికైనా ఇంట్లోనే ఉండాలి గుర్తుపెట్టుకోరు ఈ మంచిర్యాలకు కూడా బీసీ ఎమ్మెల్యే ఉండాలి ఇలా ఒకప్పటి కథ వేరు ఇప్పుడు వేరు సోదరులారా లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నాయిగా లోకల్ బాడీ ఎన్నికల దిగుతూ ఉంటారు కొంటి విలువైన దిగుతా ఉంటాడు ఆనే ఇంటికాడ చైర్లు ఐదారు వేసుకొని వాన్ని పిలిచి వీని పిలిచి ఇద్దాగు అద్దాగు ఇవన్నీ చేస్తా ఉంటారు ఈ దుకాణం స్టార్ట్ కావచ్చు అప్పుడే స్టార్ట్ కావచ్చు నేను నిజంగా ఒక బీసీ తల్లి పాలు తాగిన ఆ బీసీ తల్లి రక్తం పంచుకొని పుట్టిన బిడ్డగా చెప్తా ఉన్నా నేను నా బీసీకే ఓటేస్తాను మీరు వేస్తారా అట్లా వేస్తా రెండు సార్లు లేవటరా నిజంగా లేవకూడ్రీస్తారా ధన్యవాదాలు కూర్చోరు సోదరులారా ఇక ఇప్పుడైతే నమ్మకం వచ్చింది ఇక ఎందుకంటే ఒక్క చేయగా రెండు చేయలు లేవట్టి నా బీసీల కోసం నా ిడ్డలకే ఓట్లేస్తా అని చెప్పి ఇలా మీరు చెయ్యి నెత్తి నినదించి చూసినవా ఇది చాలు ఇది చాలు వాళ్ళ బతుకులు రాజకీయ బతుకులు అంతం చేయడానికి మంచిర్యాల సోదరులారా రేపు రెండు వేల ఇరవై రెండు కల్లా బీసీలు ముఖ్యమంత్రిగా బీసీలు మంత్రులుగా బీసీలు మున్సిపల్ చైర్మన్లుగా మనం ఉండాలి దానికోసం మరి వాళ్ళందరికీ పార్టీ దుకాణం ఉండే మరి మనకేంది మల్లన్న బీసీల రాజకీయ పార్టీ ఉండాలి అవద్దా ఉండాలా అవద్దా మీరు గట్టే శైలి చెప్తా ఉండాలా వద్దా ఉండాలా పక్కా బీసీల రాజకీయ పార్టీ వస్తా ఉంది ఈ బీసీల మన రాజకీయం మనం చేసుకుందాం మన టికెట్లు మనం ఇచ్చుకుందాం మన మంత్రి పదవులు మనం పంచుకుందాం మన కార్పొరేషన్ మనం ఇచ్చుకుందాం జెండా ఎగరేద్దాం ఈ మంచిర్యాల గడ్డ నుంచి మీ అందరికీ నేను పిలుపునిస్తా ఉన్నా ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రధాని కానీ చెప్తా ఉన్నా బీసీలమై పుట్టిన బీసీలుగానే సత్వం గుర్తుపెట్టుకోవాలి పుట్టింది బీసీలమే సచీలమే కానీ మన సార్కో అర్థం ఉండాలి ఆ అర్థం మన వాళ్ళ కోసం పచ్చేటువంటి అర్థం ఉండాలి అందుకోసం మీరందరూ కూడా చర్చ పెట్టండి మన బీసీలతో మాట్లాడండి బీసీలకు జరిగిన అన్యాయాన్ని వివరించాల్సిందిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఇక్కడ విచ్చేసినటువంటి బీసీ ప్రజలందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ జై താങ്കളാണല്ലോ <muchas>